ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నా కొత్త యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు కుమార్. నేను ఇప్పుడు third largest cruise ship in the world, that is Wonder of the Seas షిప్లో ఉన్నాను. నేను ఇక్కడ Concierge గా పనిచేస్తున్నాను ఫ్రంట్ డెస్క్ డిపార్ట్మెంట్లో. ఈ ఛానల్ ద్వారా మీకు కంప్లీట్గా బిహైండ్ the scenes క్రూ ఎట్లా ఉంటారు, ఇక్కడ ఎట్లా వర్క్ చేస్తారు, ఏ ఏ వర్క్స్ ఉంటాయి, ఎంతకాలం వర్క్ చేస్తారు, వాళ్ళు ఏం తింటారు, ఎక్కడ పనుకుంటారు, ఇట్లా వాళ్ళకి క్రూకి సంబంధించిన బిహైండ్ the scenes మొత్తం మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అట్లాగే మేము కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్తూ ఉంటాము, ఐలాండ్స్కి, వేరే దేశాలకి. అట్లా వెళ్ళినప్పుడల్లా మీకు ఆ టూర్ కూడా చూపిస్తాను. అక్కడ ఎట్లా ఉంటుంది, ఎంత టైం ఉండిద్ది, ఎట్లా ఎంజాయ్ చేయొచ్చు, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీతో షేర్ చేసుకోవడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మీరు నాలాగా ట్రావెల్ ప్రేమికులైతే, కొత్త కొత్త ప్రదేశాలు చూడాలనుకుంటుంటే నా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ స్నేహితులతో. వన్స్ అగైన్ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్. Thank you. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.